సార్వత్రిక ఎన్నికల సమయం వచ్చేసింది. తెలంగాణ నుంచి ఎంపీ అభ్యర్థుల ఇక్కడ బీ ఫార్మ్స్ కానివ్వండి, అలాగే ఆ అభ్యర్థన ఖరారు చేయడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇలాంటి తరుణంలో భారతీయ జనతా పార్టీ నుంచి నల్గొండ ఎంపీ స్థానం నుంచి అభ్యర్థిగా ఎంపికైన Garlapati Jitendra గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ముందుగా నమస్కారం సార్, హోలీ శుభాకాంక్షలు.
నమస్తే అండి.
అండ్ హోలీ రోజున మీకు టికెట్ అనేది కన్ఫర్మ్ అయింది. సో అసలు మీ యొక్క జర్నీ చెప్పండి సార్. స్వచ్ భారత్ విషయంలో మీరు బాగా యాక్టివ్గా స్టేట్లో పాల్గొంటూ వచ్చారు. సో స్వచ్ భారత్ పట్ల మీరు చేసిన యాక్టివిటీస్ గురించి చెప్తూ ఉండండి.
ఈ స్వచ్ భారత్ అనే కార్యక్రమాన్ని narendra modi గారు తీసుకున్న కార్యక్రమానికి మొట్టమొదటి నాకు ఎంబడే bjp పార్టీలో రాష్ట్ర కన్వీనర్గా నియమించారు. ఆ తర్వాత రాష్ట్ర చైర్మన్గా కూడా వ్యవహరిస్తున్నాను. ఈ కార్యక్రమాల గురించి చెప్పాలంటే narendra modi గారు తీసుకున్న ఈ ఉద్యమ రీతిలో తీసుకున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని, దాని ద్వారా మన ఇంటి నుండి మొదలై మన వీధి, మన గ్రామం, మన పట్టణం, మన రాష్ట్రం, మన దేశం, ఈ విధంగా ఎన్నో స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు ఆరోగ్యరీత్యా సమాజంలో అందరికీ కూడా దోహదపడే విషయం అని చెప్పేసి తెలిపిన narendra modi గారు ఈ కార్యక్రమాల్లో మేము మా టీం చాలా చురుగ్గా పాల్గొని రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు చేసి, ఉదాహరణకి లాస్ట్ అక్టోబర్ సెకండ్ రోజు మొత్తం హైదరాబాదులో సేవా భారత్ తరఫున ఇరవై ఒక్క వెయ్యి మంది అందులో పాల్గొన్నారు. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్లో, రైల్వే స్టేషన్లలో, ఎక్కడ ఉన్నా కూడా అన్ని రకాలుగా ఇరవై ఒక్క వెయ్యి మంది పాల్గొని దాన్ని స్వచ్ఛందంగా చాలా చక్కటి కార్యక్రమం చేపట్టి దీనివల్ల ప్రజలకి ఒక ఇన్స్పిరేషన్, ఒక స్వచ్ఛ భారత్ అనేది ఒక ఉద్యమంలాగా సాగుతున్న ఇది రేపు వచ్చే October second two thousand
Right, nineteen
ట్వంటీకి నూట యాభై సంవత్సరాలు గాంధీ గారి జయంత్యుత్సవాలు కాబట్టి ఆ సందర్భంగా తీసుకున్న narendra modi గారి కార్యక్రమం ఇది ఒక ఉద్యమంలా సాగుతుందని చెప్పేసేసి తెలియజేస్తున్నాను.
right
అలాగే ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో వేల మరుగుదొడ్లు, లక్షల మరుగుదొడ్లు, దేశమంతా కోట్ల మరుగుదొడ్లు కట్టించడం జరిగింది. ఈరోజు వంద పర్సెంట్ వంద శాతం ఈ ఓపెన్ డెఫిసిటీ గురించి ఉండకూడదు, ఉంటే ఆరోగ్యానికి నష్టమని చెప్పేసేసి వీటి వల్ల చక్కటి టాయిలెట్స్ మొత్తం కోట్ల కొద్దీ కట్టించి ఒక వంద శాతము నిర్మించినటువంటి గ్రామాలు ఎన్నో గ్రామాలు ఉన్నాయని చెప్పేసేసి గర గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు రోడ్డు మీద ఉమ్మి వేయాలన్నా చెత్త వేయాలన్నా కూడా ఒక నిమిషం ఆలోచించాల్సిన సమయం వచ్చిందని చెప్పేసేసి ఈ సందర్భంగా narendra modi గారికి దేశాభివృద్ధి కొరకు చేస్తున్న ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ఉద్యమంలా నడిపించారు కాబట్టి వారికి దేశ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది.
right Narendra Modi గారు ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చెప్పారు. పెద్దవాళ్ళ కన్నా చిన్నపిల్లలే స్వచ్ఛ భారత్ని చాలా సీరియస్గా తీసుకొని ఉంటున్నారు, చేంజ్ అనేది వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది అని చెప్పేసి. అది మీరు ఎంతవరకు నమ్ముతారు? అండ్ ఈ దిశగా ఇన్స్పైర్ చేయడానికి మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి?
ఎగ్జాక్ట్లీ దాని విషయంలో నేను చాలా స్కూల్స్లలో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలలో చిన్నపిల్ల అప్ టు టెన్త్ క్లాస్ ఉన్న స్కూల్స్లలో ఎన్నో కాంపిటీషన్స్ పెట్టాను నేను, ఎన్నో వ్యాసరచన పోటీలు పెట్టాను. స్వచ్ఛ భారత్ మీరు ఏం చేస్తారు, ఏం చేయదలుచుకున్నారని చెప్పేసిస్తే అట్లా ఎన్నో రకాలుగా వారి ఫోటోతో ఉన్న ఒక ఇండియా ఫోటో కూడా వారికి పిల్లలందరికీ కూడా వాళ్ళు పోటీలు పెట్టి వాళ్ళకి ప్రైజులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రైజులు ఏమంటే narendra modi గారి ఇండియా ఫోటో పెట్టేసేసి ఒక మెమెంటో ప్రతి ఇంటికి కూడా చేర్చగలిగాను. దానివల్ల ఏమంటే వాస్తవంగా కూడాను పిల్లల్లోనే ఇది ఎక్కువగా ఉంది. పిల్లలు ఇంటికి పోయి పేరెంట్స్ చెప్పే సమయం వచ్చింది ఈరోజు. ఏమా చింట్లో చాక్లెట్ పడేసినా, పేపర్ పడేసినా కూడా స్వచ్ఛ భారత్ అనే సమయం తీసుకొచ్చారు దాన్ని narendra modi గారు.
రైట్. అండ్ అలాగే మొబైల్ టాయిలెట్స్ గురించి మాట్లాడాల్సిన ఇప్పుడు అవసరం కూడా వచ్చేసింది. ఇక్కడ ఆన్ the world రోడ్లో పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించడమే కాకుండా మొబైల్ టాయిలెట్స్ కూడా నిర్మించాలని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. సో హైదరాబాద్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, అవి ఎంతవరకు ఉన్నాయంటారు?
తెలంగాణలో హైదరాబాద్లో చెప్పాలంటే ఇంకా చాలా అవసరాలు ఉన్నవి. కొంతమేరకే చేయగలిగింది ఇక్కడ ప్రభుత్వము, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఎన్ని కావాలో అన్ని లేవు. ఏదో ఏం చెప్పాలా దానికి స్వచ్ఛ భారత్ కింద వచ్చిన ఫండ్స్ని, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన ఫండ్స్ని వేరే విధంగా వాడుకొని దీనికి అంత ప్రాముఖ్యత ఇవ్వలేదని నేను అంటాను.
Okay right. ఇప్పుడు మీరు నల్గొండ నుంచి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా bjp అభ్యర్థిత్వాన్ని స్వీకరించి మీరు పోటీలోకి బరిలోకి దిగబోతున్నారు. అంటే డెఫినెట్గా ఇక్కడ నల్గొండ ప్రజలకు గళం మీరు పార్లమెంట్లో విప్పే దిశగా మీరు ప్రయత్నం చేయాలనే ఒక యత్నం ఇది.
యా,
సో ఎటువంటి సమస్యల మీద మీరు ముందుగా ఫోకస్ చేయబోతున్నారు నల్గొండలో?
నల్గొండ గురించి రాజకీయంగా చెప్పాలంటే గతంలో పరిపాలించిన నాయకులు ఏదో ఉడతా భక్తిగా చేశారు తప్పితే ఏమీ పూర్తిగా చేయలేదని నేను అంటాను. రాష్ట్రంలో ఉన్న జిల్లాలలో నల్లగొండ కూడా ఒకటి వెనుకబడిన జిల్లా అంటా నేను. అక్కడ చాలా సమస్యలు ఉన్నవి, చాలా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. నేను స్వతహాగా వాలంటరీగా నేను చిన్నప్పటి నుంచి కూడాను ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్గా, భారతీయ జనతా పార్టీ సింపథైజర్గా నేను ఐదు సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో చేరి ఇది ఒక ఆర్గనైజేషన్, ఇది ఒక సోషల్ సర్వీస్ చేసే ఆర్గనైజేషన్ సందర్భంగా అని చెప్పి నేను చేతి తీసుకున్నా. కానీ ఆ సందర్భంగానే నాకు narendra modi గారి ఇన్స్పిరేషన్ తోటి నేను పార్టీలో చేరి కమిటెడ్గా పనిచేస్తున్నందుకే నాకు ఈరోజు పార్టీ అధ్యక్షుల వారు కానివ్వండి, నా రాష్ట్ర నాయకులందరూ కూడాను నాకు ఈ అవకాశం ఇచ్చారు. నల్గొండ నుండి పోటీ చేసి గెలిచి నల్గొండ అభివృద్ధికి మీరు తోడ్పడాలని చెప్పేసి ఎంతో నమ్మకంతో నాకు ఇచ్చారు. ఈ సందర్భంగా వారికి అందరూ, రాష్ట్ర నాయకులందరూ కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Like and subscribe Eagle Media Works.